సార్ నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడే కదా అనుకున్నాం Undavalli Arun Kumar గారు ఈడొక వీధి కుక్క, ఈడు రావాలి ఇప్పుడు దాకా రాలేదేంటి లడ్డూ గురించి అని అనుకుంటున్నాం. ఈడు కూడా పొద్దున్నే పాచి ముఖం వేసుకొని వచ్చేసాడు. పొద్దున్నే బ్యాగ్ ఇచ్చేసారు ఆడికి, ఆ ముఖం కూడా కడుక్కోకుండా వచ్చేసాడు. ఫోన్ చేశారు సాక్షి వాళ్ళు, వచ్చి బ్యాగ్ మాట బ్యాగ్ పట్టుకొని నాలుగు ముక్కలు మాట్లాడి వెళ్ళాలి చంద్రబాబు గారి మీద అని చెప్పారు. వచ్చాడు ఆ పాచి ముఖంతో, ఏంట్రా వాసన వస్తుంది ఏంటని భారతిరెడ్డి అడిగిందంట. ఆ బ్రష్ చేసుకోలేదులే నువ్వు బ్యా సూట్ కేసు అన్నావుగా పొద్దున్నే లేచి వచ్చాను అన్నాడంట. బ్యాగ్ చేతిలో పెట్టేశారంట, మొరగమన్నారంట. ఆడు మొరిగేశాడు, వెళ్ళిపోయాడు. ఆ మొరిగిన మాటలు ఒకసారి వినిపిస్తాను చూడండి.
కాంప్రమైజ్ అవుతూనే నో కాంప్రమైజ్ అంటున్నారు. ఇక టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డిపై దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు Undavalli Arun Kumar. హిందూ ధర్మాన్ని ఆయన కుటుంబం నియమ నిష్ఠలతో అనుసరిస్తుందని వైవి సుబ్బారెడ్డితో తనకున్న అనుభవాలను చెప్పారు ఉండవల్లి. అందరికంటే ఆయనే పెద్ద హిందూ అని చెప్పారు. రాజకీయాల కోసం వైవి సుబ్బారెడ్డిపై నీచమైన ఆరోపణలు చేస్తారా అని ఉండవల్లి ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇదిగోండి,
ఇప్పుడు ఎందుకు సుబ్బారెడ్డి ఉన్నాడు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి చిన్నాను కాబట్టి సుబ్బారెడ్డి కూడా క్రిస్టియన్లే లెక్కట తెగ పెట్టేస్తున్నారు.
ఏ
అసలు సుబ్బారెడ్డి అనేవాడు నాకన్నా పెద్ద హిందువు. సుబ్బారెడ్డి భార్య అయితే ఆ పొద్దున్నే ఇంట్లో నల్లా ఉంటుంది, ఆ నల్లావుకు దండం పెట్టుకుని కానీ ఆవిడ ఏ పని చేయదు. ఇంతకుముందు చెప్పానే మీకు, గ్రహణం రోజున ఒక్క సుబ్బారెడ్డి ఇంట్లోనే రాత్రి తొమ్మిదిన్నర గ్రహణం వదిలింది. గ్రహణ స్నానం చేసి ఆ తర్వాత వంట చేసుకుని ఢిల్లీలో భార్య అక్కడ లేదు, తను ఒక్కడే ఉన్నాడు. అయినా తొమ్మిదిన్నర అయిన తర్వాతే స్నానం చేసి వంట చేసుకుని నన్ను నాకు చెప్పాడు అనమాట, నీ గ్రహణం పట్టింపు ఏమైనా ఉంటే భోజనానికి మా ఇంటికి వచ్చేది. నేను ఇంటికి వచ్చాక మా ఆవిడ చెప్పింది, ఇవాళ నీ నక్షత్రాన్ని పట్టిందిగా, నువ్వు ఎక్కడైనా సరే స్నానం చేసి కానీ భోజనం చేయకని. అసలు మొత్తం గ్రహణం అని చేసే పెద్ద పంతులు గారు ఇక్కడ ఉన్నాడని చెప్పి సుబ్బారెడ్డి దగ్గరికి పోయి అక్కడ భోజనం చేశాను. ఇప్పుడు ఈ మధ్య మూడు నాలుగేళ్ల క్రితం మరి ఈవిడ విజయలక్ష్మి గారు బైబిల్ ఎట్టుకు వెళ్తుందనే కదా, ఆ పక్కనే ఆవిడ ఆవును తోలుకుంటూ ఆవిడ చెల్లి వెళ్తుంది. అదే మన కల్చరు. దాన్ని ఎలాగా ఇచ్చేసేస్తున్నారంటే, ఎంత నీచ స్థితికి తయారు చేస్తున్నారంటే.
వైవి సుబ్బారెడ్డి అంట వీడికంటే చాలా పెద్ద బ్రాహ్మడు అంట. ఇంకో విచిత్రమైన మాట వీడు మాట్లాడింది ఏంటంటే, వైవి సుబ్బారెడ్డి ఇంట్లో ఒక నల్లా ఉందంట, ప్రతిరోజు ఆవిడ పొద్దున్నే దానికి దండం పెట్టుకుని కానీ మిగతా పనులు చేయదంట. ఈడికి ప్రతిరోజు వాళ్ళ ఇంట్లో ఎందుకు ఉంటున్నాడు ఈడు? ఈడు పొద్దున్నే వాళ్ళ ఆవిడ నల్లావుకి దండం పెడుతుందని ఈడు ప్రతిరోజు ఎలా చూస్తున్నాడు, ఎందుకు చూస్తున్నాడు?
నల్లావుకి ఎవరు దండం పెడతాడు?
సుబ్బారెడ్డి పెళ్ళాం అంట.
పెళ్ళామా?
విజయమ్మ వెనకాలే ఉంటుంది కాబట్టి బైబిల్ పట్టుకుంటుందంట విజయమ్మ కోసం. విజయమ్మ చేతిలో ఒక బైబిల్ ఉంటుంది, విజయమ్మకి సహాయం కోసం ఈడు ఒక ఈవిడ ఒక బైబిల్ పట్టుకుంటుందంట.
ఆ! హ్మ్.
ఈవిడి చాలా చాలా మండిపోతున్నాడు, నేను నాకంటే చాలా పెద్ద బ్రాహ్మడు, ఇంకా నేనైనా పంది మాంసం తింటా కానీ సుబ్బారెడ్డి అసలు పంది మాంసం తిండని చెప్తున్నాడు వీడు.
అంటే వాడు బ్రాహ్మడు. ఆ!
ఈడు బ్రాహ్మడే, ఉండవల్లి గాడు బ్రాహ్మడే, ఆయన సుబ్బారెడ్డి ఈయనకంటే పెద్ద బ్రాహ్మడు అంట.
ఈడు బ్రాహ్మడు. ఆ! పెద్ద బ్రాహ్మడు. వాళ్ళావిడ?
ఆడేమో ఆడేమో సుబ్బారెడ్డి అని పేరు పెట్టుకున్నాడు, వాళ్ళ ఆవిడేమో బైబిల్ పట్టుకుని తిరుగుతూ ఉంటుంది, ఈడేమో ఆ సుబ్బారెడ్డి బ్రాహ్మడు అంటున్నాడు, ఈడేమో వాళ్ళ ఆవిడంట సుబ్బారెడ్డి పెళ్ళామంట పొద్దున్నే నల్లావికి దండం పెట్టకుండా అసలు ఏ పని మొదలు పెట్టదంట. ఈడు ప్రతిరోజు సుబ్బారెడ్డి ఇంట్లో వాళ్ళ ఆవిడ పొద్దున్నే ఎవరికి దండం పెడుతుందో ఈడు ఎందుకు చూస్తున్నాడు, ఈడు సుబ్బారెడ్డి ఇంటికి ఎందుకు వెళ్తున్నాడు అంటారు పొద్దున్నే.
వాళ్ళావిడ ఆవుకి గడ్డేసిద్దా? ఆవుకు దండం పెట్టిద్దా? నీకేం పని వాళ్ళింట్లో?
ఒక బ్రాహ్మడివి. ఆ పెద్ద బ్రాహ్మడి ఇంట్లో నీకేం పని? వాడి పెళ్ళాంతో నీకేం పని? నీకాను వాడి పెళ్ళాంకి ఏమన్నా అక్రమ సంబంధం ఉందా? చెప్పు. మీ ఇద్దరికి పుట్టిన పిల్లోడా పిల్ల ఇద్దరు ఫోటో వాడి ఫోటో కూడా చూపి. ఇంకా ఇప్పటిదాకా మాకు తెలిసింది ఏంటంటే తిరుపతి లడ్డూలో పందికొవ్వు కలిసిందని తెలిసింది. అది కాదు, వైవి సుబ్బారెడ్డి పెళ్ళం వాడొక్కడికే పెళ్ళాం కాదు, ఉండవల్లికి కూడా పెళ్ళమేనని మాకు ఇప్పుడు తెలిసింది.
అలాగే ఉంది ఆడి మాటలు, అలాగే ఉంది. ప్రతిరోజు ఆవిడ నల్లావుకి దండం పెట్టుకోకుండా ఏ పని చేయదంట. ఈడికి ఎలా తెలిసింది ఆ విషయం అనేది నాకు ఇప్పటికీ ఆ క్వశ్చన్ మళ్ళీ వేస్తున్నా మళ్ళీ మీకు.
ఎర్ర చీర కట్టింది నా పెళ్ళామే అన్నట్టు నల్లావుకి దండం పెట్టిన ఆమె కూడా సుబ్బారెడ్డికి పెళ్ళామే నాకు పెళ్ళామే అంటాడు ఉండవల్లి.
ఉండవల్లి అసలు ఈడు సిగ్గుండాలండి. ఈడు ఏమో ఉత్తమమైన బ్రాహ్మణ జాతిలో బ్రాహ్మణ కులంలో పుట్టాడు. ఈడు ఈడికంటే సుబ్బారెడ్డి పెద్ద బ్రాహ్మడు అంట. ఏదో గ్రహణం ఏదో విడిపోయినాక ఏదో భోజనం ఏదో చేయమంటే ఇక్కడ కాదు, నేను పెద్ద బ్రాహ్మణుడు పెద్ద పంతులు గారు ఉన్నారు సుబ్బారెడ్డి, వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేస్తానని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేశాడంట ఈడు పెళ్ళని చెప్తే.
అదేలే సుబ్బారెడ్డి
ఏంటి ఈడు సుబ్బారెడ్డి పెళ్ళం నల్లావుకి దండం పెట్టకుండా ఏ పని చేయదంటాడు, సుబ్బారెడ్డి ఇంట్లోకి వెళ్ళి గ్రహణం అవగానే వాళ్ళ ఇంట్లో భోజనం చేసి వస్తానంటాడు.
ఇది ఏంటంటే
సుబ్బారెడ్డి ఉండేదేమో కడప జిల్లాలో, ఈడు ఉండేదేమో కాకినాడలో.
ఒక పెళ్ళం ఇద్దరు మొగుళ్ళు అని చెప్పి ఆమె వండితే కానీ ఇద్దరు మొగుళ్ళు తినరంట.
ఇప్పుడే ఈ ఎదవ గురించి మాట్లాడుకున్నాం, ఎదవ రావాలి బయటికి ఇంకా రాలేదేంటా అనుకున్నాం. వచ్చాడు పనికి మాలినోడు, పనికి మాలిన మాటలు మాట్లాడుకుంటా. ఈడి చూడండి, ఆయనేమో పక్కనేమో సుబ్బారెడ్డి బ్రాహ్మడు అంటున్నాడు, వాళ్ళ ఆవిడ చేతిలో బైబిల్ ఉంటుందని బాబుగారు అంటాడు ఏంటి? ఆ పక్కన విజయమ్మ ఉంటుంది, విజయమ్మ ఉంటుంది కాబట్టి ఆ బైబిల్ని ఈవిడ మోస్తుంది అంటున్నాడు.
ఇంట్లో ఆవు ఉంటుంది,
విజయమ్మ బైబిల్ విజయమ్మ చేతిలో ఉంటుంది, తప్పే ఉంది బైబిల్.
ఇంట్లో
అరే బైబిల్ పట్టుకొని నేను క్రిస్టియన్ అని చెప్పుకోలేని ఎదవలు మీరు ఏం మనుషులరా మీరు? ఏరా క్రిస్టియన్ మతం అని చెప్పుకుంటే తప్పే ఉందిరా. నువ్వు ఆ మాటకి ఇది ఈడు వంకలేంటి నాకు అర్థం కాదు. విజయమ్మ పక్కన నుంచొని బైబిల్ మోసింది అంటాడేంటి? అసలు తప్పే ఉంది. ఇప్పుడు హిందూ నేను హిందూనని చెప్పుకుంటాడు, ముస్లిం నేను ముస్లిం అని చెప్పుకుంటాడు, క్రిస్టియన్ నేను క్రిస్టియన్ అని చెప్పుకుంటాడు, తప్పే ఉందండి. ఎవరి మత విశ్వాసాలు వాళ్ళయి, ఎవరి దేవుడు వాళ్ళకు ఉంటాడు. అందరినీ గౌరవించాలి, అందరినీ సమానంగా చూడాలి, ఎవరిని కించపరచకూడదు. ఈడేంటి విజయమ్మ డై బైబిల్ని ఈవిడ మోస్తుంది అంటాడు? మరి విజయమ్మ చేతిలో ఇంకో బైబిల్ ఉంటుంది, అది ఈడు ఈడెళ్ళి మోస్తాడా?
విజయమ్మ డైరీని
విజయమ్మ చేతిలో బైబిల్ అంట, సుబ్బారెడ్డి పెళ్ళం మోస్తుందంట. మరి అదే టైంలో విజయమ్మ చేతిలో కూడా ఒక బైబిల్ ఉంటుంది
బైబిల్ ఒక్కటే మోసిద్దా వాళ్ళ ఆయన కూడా మోసిద్దో మీరే అడగాల.
ఏమో.
మీరు అడగండి, మాకేం తెలుసు.
మీరే అడగండి, మీరు చెప్పండి.
మరి <chuckles> మరి లేకపోతే ఏం సార్?
ఇలాంటి మాటలు మాట్లాడితే అండి పోసుకోవాలి నా కొడుకు.
ఆ! ఇంట్లో ఆవుకు దండం పెట్టిద్ది, గుళ్ళో చేతిలో బైబుల్ పట్టుకుంటుంది. ఈ మాటలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు.
గ్రహణం రోజు సుబ్బారెడ్డి పెద్ద పంతులు గారి ఇంటికి వెళ్ళి భోజనం చేస్తాను.
ఆ!
సుబ్బారెడ్డి గారు పంతులు గారా? ఈ బోగ్గాడు చెప్పాలి మనకి.
ఆ! గ
సుబ్బారెడ్డి పంతులు. సుబ్బారెడ్డి నిన్నేమో ఆడొచ్చి నలభై ఐదు యాభై సార్లు పైగా ఆయన మాలేసుకున్నాడు. ఆయన పెద్ద సూపర్ స్వామీజీ, ఆయన అంతకంటే పెద్ద హిందువు ఎక్కడ దొరుకుతాడు అంటాడు. ఈడు కూడా అంటున్నాడు ఏపీ మొత్తంలో పెద్ద హిందువు అంట సుబ్బారెడ్డి గాడనంట.
హ్మ్. ఆ!
ఆడి తర్వాతే అంట ఇంకే హిందువు అయినా.
గ్రహణం పట్టిన రోజు సుబ్బారెడ్డి ఇంట్లో పడుకోడు. ఆ ఇంట్లో నేనే పడుకుంటాను. ఆ!
అది కూడా చెప్పమనాలి ఇక.
సుబ్బారెడ్డి పెళ్ళాంతో ఇంకా అయి కూడా చెప్పమా ఇంకా. ఆ!
సుబ్బారెడ్డి గారంట ఏపీ మొత్తంలో పెద్ద హిందువు అంట, మొట్టమొదటి హిందువు అంట ఆయన.
ఆ! నిజమే.
ఈడు చెప్తున్నాడు, ఈడు సర్టిఫికేట్ ఇస్తున్నాడు, ఈడు ఎన్డీడీబీ సర్టిఫికేట్ లాగా ఈడు ఒక సర్టి
కూతురు పెళ్లి రోజు ఎట్లా చేశాడు చెప్పండి? గు ఎక్కడ గుళ్ళో చేశాడా? కళ్యాణ మండపంలో చేశాడా? చర్చిలో చేశాడా? వైవి సుబ్బారెడ్డి తాళిబొట్టు కట్టాడా? ఉంగరాలు మార్చుకున్నారా కూతురు అల్లుడు?
మతాచారం ప్రకారం చేశాడంటాడు.
ఆ!
మా మతం అని చెప్పుకోవడానికి మరి తప్పేంటి ఆడికి? మా మతం ఇది అని చెప్పుకోవడానికి తప్పేంటి?
ఆ!
ఏ వచ్చి తిరుమలలో ఎందుకు కూర్చున్నాడు ఆడు?
నల్లావుగా
ఎవడిన ఎలా ఎవడి కోసం వచ్చి కూర్చున్నాడు తిరుమలలో వైవి సుబ్బారెడ్డి? ఆడికి ఈ కుక్క, ఈ కాకినాడ కుక్క ఉండవల్లిగాడు, ఈడు ఎలా ఈడు వంత పడతాడు ఆడికి?
నల్లావుకి దండం పెట్టి వైవి సుబ్బారెడ్డి వాడి భార్య జగన్నాథ రక్షక గోవిందా గోవిందా అని ఎందుకు మాట్లాడిద్ది? మరి ఆ నల్లావుకి దండం పెట్టే వైవి సుబ్బారెడ్డి భార్య తిరుపతి గుళ్ళు జగన్నాథ రక్షక గోవిందా గోవిందా అని ఎందుకు మాట్లాడిద్ది? హిందువులు ఎక్కడైనా అట్లా మాట్లాడతారా? ఏం చేయాలి చెప్పండి వీళ్ళని?
జగన్నాథ రక్షక సిగ్గుండాలి. వైవి సుబ్బారెడ్డి పెళ్ళానికి కూడా సిగ్గుండాలి.
అంటే ఇంట్లో
జగన్నాథ ఏంటి జగన్ గాడు ఇక వెంకటేశ్వర స్వామి అయిపోయాడు దానికి.
అంటే ఇంట్లో హిందువులాగాను గుళ్ళో క్రిస్టియన్స్ లాగా ఉంటారా వైవి సుబ్బారెడ్డి ఇల్లు?
ఏంటో నాకు అర్థం కాదు. వాళ్ళకి మళ్ళీ ఈ నా కొడుకు ఈడు ఒక పెద్ద పేటీఎం నా కొడుకు, ఈడు ఒక చెట్టు కింద ప్లేడరు తెలుసా మీకు? ఈడు ఒక అడ్వకేటు, ఈడొక అడ్వకేటు.
ఆ? ఆ.
ఈ నా కొడుకు రామోజీరావు గారు బతికున్నంతకాలం ఆయన ప్రాణం తీయటానికి చూశాడు, ప్రాణం తీశాడు ఈడు.
మీరు చెట్టు కింద ప్లేడర్ అంటున్నారు, ఆ నల్లావును కలి కట్టే చేతి కూడా ఆ చెట్టుకే అని చెప్పండి.
ఏమో ఆడు ఏ చెట్టుకు కడతాడో నా కొడుకు.
వాళ్ళ ఆవిడ ఆ చెట్టుకే కట్టేసి
అంటే రోజు సుబ్బారెడ్డి గారి ఇంటికి వెళ్ళి ఆ నల్లావుకి ఈడు గడ్డేసి ఆ ఆవిడొచ్చి ఆ నల్లావుకి దండం పెట్టేదాకా అక్కడ ఉండి అది చూసి బయటకు వస్తున్నట్టు చెప్తున్నాడు ఇవాళ ఆడు.
ఆ,
ఆడు ప్రతిరోజు ఆడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంటికి వెళ్ళి కడప వెళ్ళి కాకినాడ నుంచి ఆ నల్లావుకి గడ్డేసి ఆ సుబ్బారెడ్డి పెళ్ళం వచ్చి దానికి దండం పెట్టుకునేదాకా ఉండి ఆ సీను చూసి కళ్ళారా చూసి బయటకు వచ్చి ఇప్పుడు మైక్ ముందు చెప్తున్నాడు, సాక్షి మైక్ ముందు.
ఆ. వైవి సుబ్బారెడ్డి ఎక్కడ సార్ ఉండేది?
కడప,
ఇతను ఉండవల్లి, కడప కాకినాడ ట్విన్ సిటీసా?
ఈడు కాకినాడ, ట్విన్ సిటీసే, పక్క పక్కనే ఉంటాయి.
పక్క పక్కన ఉంటాయా? ఆ.
అంటే గ్రహణం రోజు వచ్చి పడుకొని వెళ్తా ఉంటాడు Undavalli.
పక్కనే ఉంటుంది కదా మరి, ట్విన్ సిటీ అంటున్నారుగా మీరు.
ఆ! ఆ!
సిగ్గుండాలి నా కొడుకు ఉండవల్లి గాడికి.
ఆ!
డబ్బుల కోసం పియ్యి తినటానికి సుబ్బారెడ్డిని ఆడి పెళ్ళం తింటాడు వీడు డబ్బుల కోసం.
ఆ!
డబ్బులు పడేస్తే తింటాడు వీడు. రాజశేఖర రెడ్డి గారు తినే ఈనాడు రామోజీరావు గారు వెనకాల పడ్డాడు ఆయన చనిపోయేదాకా ఈ నా కొడుకు.
మా సు వైవి సుబ్బారెడ్డి ఏది అతని భార్య మొదటి మొగుడే నా పెళ్ళాం ఇంట్లో నల్లావుకి దండం పెట్టిద్దని చెప్పి ఏనాడు సుబ్బారెడ్డి చెప్పలా. సొంత మొగుడే చెప్పలా. రంకు మొగుడు ఉండవల్లిగాడు చెప్తున్నాడు, నల్లావుకి దండం పెట్టిద్ది, నేను ఏ చెట్టు కింద అయితే ప్లేటర్గా ఉంటానో ఆ చెట్టుకే కట్టేసిద్ది ఆవుని, మా సంసారం కూడా ఆడే చేసుకుంటాము, ఆవుకి దండం కూడా ఆడే పెట్టిద్ది, ఇక అవి కూడా చెప్పాక.
ఈడొక పనికి మాలిన కొడుకు. ఈడు భాష, ఈడు సుబ్బారెడ్డి అంట, పెద్ద పంతులు గారంట, ఆడంట ఏపీలోనే మొట్టమొదటి హిందువు అంట, ఆడి పెళ్ళం నల్లావికి దండం పెట్టకుండా పనులు చేయదంట. ఈడు ఆడికి వత్తాసు, ఈడికి ఆడి కడపలో ఉంటాడు, ఈడు కాకినాడలో ఉంటాడు. మీరు అన్నట్టు ఈ ట్విన్ సిటీస్ రెండు, ఈ బేవర్స్ నా కొడుకులందరూ.
కాకినాడ కడప ట్విన్ సిటీసు, ఒక భార్య ఇద్దరు భర్తలు, ఇది కథ.
సిగ్గులేదండి Undavalli Arun Kumar గారికి. ఆడి బతుకంతా ఇలాగే బతుకుతున్నాడు, చెడబతుకు, చెడపు చెడ చెడిపోయిన బతుకు బతుకుతున్నాడు. చెడి కొడుకు ఇలాగే ఉండే ఆడి బతుకు ఇలాగే అవనండి. ఆ స్వామీజీతోనే వీళ్ళందరూ పెట్టుకోవాలి, ఆ వెంకన్న స్వామితోనే వీళ్ళందరూ పెట్టుకోవాలి. ఆయనే ఈ నా కొడుకులందరికీ అంతు చూడాలి, వీళ్ళందరి కుక్క చావు నేను చూడాలి. ఓకే అండి, thank you అండి.
Thank you.